అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. రేపు మనకు హనుమాన్ జయంతి, చైత్ర పౌర్ణమి శనివారం రోజున మనం హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాం. మన కష్టాలనన్నీ తొలగించే ఆ హనుమంతునికి నమస్కారం చేసుకుని ఈ కథను వినడం ప్రారంభించండి. ఈరోజు మనం చూడబోయే కథ ఏంటి అంటే, మన ఆంజనేయ స్వామి పంచముఖుడిగా ఎందుకయ్యాడు? ఈ కథను ఎవరైతే వింటారో వారి సకల కష్టాలు తొలగి సకల ఐశ్వర్యాలు కలిగి ఆ ఆంజనేయుని పరిపూర్ణం అనుగ్రహం ఉంటుంది. ఇక జై శ్రీరామ్ ఆంజనేయ స్వామికి ఇష్టమైన నామం. ఒక్కసారి కామెంట్లు తెలియజేసి ఈ కథను వినడం ఆరంభించండి. ఆంజనేయుడు పంచముఖుడిగా ఎందుకయ్యాడు అంటే, తలుచుకున్నంత మాత్రాన సకల కష్టాలను చిటికలో రూపుమాపేవాడే మన అంజనీపుత్రుడు. కొలిచినంత మాత్రానే సకల అభీష్టాలను నెరవేర్చేవాడే మన హనుమంతుడు. హనుమంతుని పంచముఖ రూపంలో ఆరాధించడం చాలా విశేషం. కానీ మనం ఇలా ఆరాధించటం కొత్తేమీ కాదండి. శ్రీరాముని రక్షించడం కోసం ఆంజనేయుడు పంచముఖునిగా మారిన వైనం మన రామాయణంలో మనం చూసి విన్నాం. ఆనాటి నుంచి ఆంజనేయుని పంచముఖునిగా కొలుచుకునే సంప్రదాయం మనకు మొదలైంది. మైరావణ వృత్తాంతంలో రామాయణంలోని ఒక కథ కూడా ఉందండి. రామాయణంలో రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసికొట్టడం తెలిసిందే కదా. సీతను చేజిక్కించుకునేందుకు రామ రావణుల మధ్య భీకర సంగ్రామం కూడా మొదలైంది. రాముడు సాధారణ మానవుడే కదా అనుకుంటూ పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సైన్యం పలచబడిపోవడం చూసి ఆశ్చర్యపోతాడు. తన కుమారుడైన ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేలకూలడంతో బెంబేలెత్తిపోతాడు. వెంటనే పాతాళలోకానికి అధిపతి అయిన తన బంధువు మైరావణుని సాయం కోరుతాడు. మైరావణుడి నుంచి రామలక్ష్మణులను ప్రమాదం పొంచి ఉందని గ్రహించి హనుమంతుడు వారి చుట్టూ ఎంత కాపలా ఉంచినా అందరి కళ్ళు కప్పి రామలక్ష్మణుని పాతాళలోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. హనుమంతుని పయనం అప్పుడు మొదలైంది. రామలక్ష్మణులను వెతుక్కుంటూ తాను కూడా పాతాళానికి చేరుకుంటాడు హనుమంతుడు. అక్కడ మైరావణుని రాజ్యాన్ని రక్షగా నిల్చున్న మకరధ్వజుడు అనే వింత జీవిని చూశాడు. ఇంతకీ ఆ మకరధ్వజుడు మరెవ్వరో కాదండి, తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని ఓ జలకన్ని గ్రహించడం వల్ల జన్మించిన తన కుమారుడేనని తెలుస్తుంది. అయినా ఉద్యోగ ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురు మధ్య జరిగిన భీకర పోరులో హనుమంతునిది పైచేయి అవుతుంది.
మైరావణుని రాజ్యంలో ప్రవేశించిన ఆంజనేయుడు అతని యుద్ధాన్ని ఆరంభిస్తాడు. కానీ ఒక ఉపాయాన్ని సాధిస్తే తప్ప మైరావణుని చావు సాధ్యం కాదు అని తెలుసుకుంటాడు. మైరావణుడు పురంలో 5 దిక్కులా వెలిగించి ఉన్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కానీ అతనికి చావు మూడదని తెలుస్తుంది. అందుకోసం తూర్పు, పశ్చిమ, ఉత్తరం, దక్షిణం, ఊర్ధ్వముఖంగా ఇలా 5 దిక్కుల 5 ముఖాలను ధరించి 5 దీపాలను ఒక్కసారిగా ఛేదిస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన 10 చేతులలో ఖడ్గం, శూలం, గద వంటి వివిధ ఆయుధాలు కూడా ధరించి మైరావణుని అంతం చేస్తాడు. అతనే పంచముఖ ఆంజనేయుడు. కాబట్టి పంచముఖ ఆంజనేయుణ్ణి ప్రార్థించిన వారికి ఎలాంటి కష్టమూ ఉండదు. నలు దిక్కుల నుంచి ఏ మూల నుంచి ఏ ఆపదొచ్చినా ఆంజనేయుడు రక్షిస్తాడని మన పురాణాల ప్రకారం తెలుస్తుంది. ఇక హనుమాన్ జయంతి రోజున హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదవడం చాలా విశేషం. ఈ హనుమాన్ చాలీసాకు కూడా ఒక మహత్యం ఉందండి. ఉత్తర భారతదేశంలో క్రీస్తు దేహం 16వ శతాబ్దంలో జీవించిన తులసీదాస్ను సాక్షాత్ వాల్మీకి మహర్షి అవతారంగా భావిస్తారు. భవిష్యత్తు పురాణంతో శివుడు పార్వతితో కలియుగంలో తులసీదాస్ అనే భక్తుడు వాల్మీకి అంశతో జన్మించింది. ఈ ప్రాంతీయ భాషలో రామకథను ప్రసారం చేస్తాడని చెబుతాడు. తులసీదాస్ రచించిన రామచరితమాసను సంస్కృతం చదవలేని కోట్లాది ఉత్తర భారతీయులకు రామకథను సుపరిచితం చేసింది. వారణాసి నగరంలో జీవనాన్ని కొనసాగించిన తులసీదాస్ నిరంతరం రామనామామృతంలో తేలయాడుతుండేవాడు. వారి సన్నిధిలో చాలామంది అనేక మహిమలు దోతికమేవేవి. ఆ ప్రభావంతో ఎందరో అన్యమతస్థులు సైతం అపార రామభక్తులుగా మారుతూ ఉండేవారు. సమకాలీకులైన ఇతర మత పెద్దలను ఇది రుచించలేదు. తులసీదాస్ మత మార్పిడులకు పాల్పడుతున్నాడని మొఘల్ చక్రవర్తి అక్బర్ పాదుషాలకు తరచుగా ఫిర్యాదు చేస్తూ ఉండేవారు. కానీ అక్బర్ అంతగా పట్టించుకోలేదు. ఇది ఇలా ఉండగా వారణాసిలో ఒక సదాచార సంపన్నుడైన గృహస్థు తన ఏకైక కుమారుడికి ఓ చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు. వారిద్దరూ ఆనందంగా జీవిస్తుండగా విధి వక్రించింది. ఆ యువకుడు కన్నుమూశాడు. జరిగిన దారుణాన్ని తట్టుకోలేకపోయిన అతని భార్య హృదయ విదాకారంగా విలపించసాగింది. చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ ఆమె ఏడుస్తూ ఉంది. ఆమెను బంధువులంతా బలవంతంగా పట్టుకొని ఉండగా శవయాత్ర సాగిపోతున్నది. శ్మశానానికి వెళ్లే మార్గం తులసీదాస ఆశ్రమం మీదుగానే జరుగుతుంది. శవయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చే సమయానికి తనను పట్టుకున్న వారిని వదిలించుకొని పరుగు పరుగున ఆమె ఆశ్రమంలోకి చొరబడి తులసీదాస్ పాదాలపై పడి విలపించసాగింది.
ధ్యాన నిమగ్నులైన తులసీదాస్ కళ్ళు తెరచి దీర్ఘసుమంగళీభవ అని దీవిస్తాడు. దానికి ఆమె కడు దీనంగా జరిగిన సంగతి వివరించింది. జరుగుతున్న శవయాత్ర చూపించింది. వెంటనే తులసీదాస్, తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అని శవయాత్రను ఆపి శవం కట్లు విప్పి రామనామాన్ని జపించి తన కమండలంలోని జలాన్ని చల్లాడు. ఆ మరుక్షణమే ఆ యువకుడు పునర్జీవితుడయ్యాడు. ఈ సంఘటనతో తులసీదాస్ మహిమలకు విశేషంగా ప్రచారం జరిగి రామభక్తులుగా మారే వారి సంఖ్య నానాటికి ఎక్కువైంది. ఇక ఉపేక్షించితే కుదరని ఇతర మత పెద్దలు ఢిల్లీకి వెళ్ళి పాదుషాకు స్వయంగా వివరించి తగిన చర్యని తీసుకోవాల్సిందిగా ఒత్తిడి చేశారు. ఢిల్లీ పాదుషా తులసీదాసును విచారణకు పిలిపించాడు. విచారణ ఇలా జరిగింది. పాదుషా అంటాడు, తులసీదాస్జీ, మీరు రామనామం అన్నిటికన్నా గొప్పది అని ప్రచారం చేస్తున్నారట అనగానే తులసీదాస్, అవును ప్రభు, ఈ సకల చరచర జగత్తుకు శ్రీరాముడే ప్రభువు. రామనామ మహిమను వర్ణించటం ఎవరి తరము చెప్పండి అనగానే అప్పుడు పాదుషా, అలాగా, రామనామంతో ఎటువంటి పనినైనా సాధించగలమని చెబుతున్నారు, నిజమేనా? అప్పుడు తులసీదాస్, అవును ప్రభు, రామనామానికి మించింది ఏమీ లేదు అంటాడు. అప్పుడు పాదుషా, సరే, మేమిప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాము, దానిని మీ రామనామం ద్వారా బతికించండి, అప్పుడు మీరు చెప్పిందంతా నిజమని నమ్ముతామంటాడు పాదుషా. అప్పుడు తులసీదాస్, క్షమించండి ప్రభు, ప్రతి జీవి జనన మరణాలు జగత్ప్రభువు ఇచ్చిన అనుసారం జరుగుతాయి, మానస మాతృలు మానవ మాతృలు మార్చలేరు అంటాడు. అప్పుడు పాదుషా, తులసీదాస్జీ, మీ మాటను నిలుపుకోలేక, మీ అబద్ధాలు నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెబుతున్నారు. మీరు చెప్పినవన్నీ అబద్ధాలని సభాముఖంగా అందరి ముందు ఒప్పుకోండి అంటాడు. కానీ తులసీదాస్, క్షమించండి ప్రభు, నేను చెప్పిందే నిజం అంటాడు. అప్పుడు పాదుషాకు పట్టరాని కోపం వచ్చి తులసీదాస్కు, నీవు ఆఖరి అవకాశం ఇస్తున్నాను నీకు, నీవు చెప్పేవన్నీ అబద్ధాలని చెప్పి ప్రాణాలు దక్కించుకో, లేదా శవాన్ని బ్రతికించు అని గట్టి స్వరంతో ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు తులసీదాస్ కనులు మూసుకొని ధ్యాన నిమగ్నుడై శ్రీరామచంద్రుణ్ణి స్మరించి ఈ విపత్కర పరిస్థితిని కల్పించిన నువ్వే పరిష్కరించుకోమని ప్రార్థించాడు. అది రాజ అధికారంగా భావించిన పాదుషా తులసీదాసును బంధించమని ఆజ్ఞ కూడా ఇస్తాడు. అంతే, ఎక్కడి నుంచి వచ్చాయో వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాసును బంధింపవచ్చిన సైనికుల వద్దకు ఆయుధాలను లాక్కొని వారిపై గురిపెట్టి కదలకుండా చేశాయి. ఈ హఠాత్ సంఘటనతో అందరూ హడలిపోయారు. ఎక్కడి వారు అక్కడ స్థానవులైపోయారు. ఈ కలకలానికి కనులు విప్పి తులసీదాసును సింహద్వారంపై హనుమంతుడు దర్శనమిచ్చాడు.
ఒళ్ళు పులకించిన తులసీదాస్ అశ్రువులు 40 ద్రోహాల స్తోత్రం చేశాయి. ఆ స్తోత్రంలో ప్రసన్నుడైన హనుమంతుడు, తులసి, నీ సూత్రంతో మాకు చాలా ఆనందం కలిగింది, ఏం కావాలో కోరుకో అంటాడు. అందుకు తులసీదాస్, తండ్రి, నాకేమి కావాలి? నేను చేసిన నీ సూత్రం లోకక్షేమం కొరకు ఉపయోగపడితే చాలు, నా జన్మ చరితార్థకమవుతుంది. నా ఈ స్తోత్రంలో నిన్ను ఎవరు వేడుకున్నా వారికి అభయం ప్రసాదించు తండ్రి అని కోరుకుంటాడు తులసీదాస్. ఆ మాటలతో మరింత ప్రీతి చెంది హనుమంతుడు, తులసి, నీ స్తోత్రంతో మమ్మల్ని ఎవరు స్తుతించినా వారి రక్షణ భారం మేమే వహిస్తాము అని వాగ్దానం చేస్తాడు హనుమంతుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హనుమాన్ చాలీసా కామధేనువై భక్తులను కాపాడుతూనే ఉందండి. అపర వాల్మీకి అయిన తులసీదాస్ మానవాళికి ఈ కలియుగంలో ఇచ్చిన అపురూప కానుక మన హనుమాన్ చాలీసా. దాదాపు 500 ఏళ్ల తర్వాత కూడా ప్రతి ఇంటా హనుమాన్ చాలీసా పారాయణం, గానం జరుగుతూనే ఉంటుంది. ఆయన వెలిగించిన అఖండ రామజ్యోతి వెలుగుతూనే ఉంటుంది. విన్నారు కదండి ఈ కథలో హనుమంతుణ్ణి మీకెంతగానో మరింత భక్తిని తెచ్చిపెట్టుంటాయి అని ఆశిస్తున్నాను. ఈ కథలు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. హనుమంతుని అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండి ఆ శ్రీరామ రక్ష అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై హనుమాన్.